ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి ఉచిత ఇళ్ల స్థలాల పథకానికి సంబంధించి మనకి ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పింది. సో దానికి సంబంధించి మనం ఈ యొక్క వీడియోలో ఆ యొక్క ఉచిత ఇళ్ల స్థలాల పథకాలకు సంబంధించి ఎవరికి వస్తుంది, ఎలా అప్లై చేయాలి, దీని యొక్క విధి విధానాలు ఏంటి, దీని యొక్క రూల్స్ ఏంటి అనేది ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి, ఓకేనా? అలాగే దీనికి సంబంధించిన ఈ యొక్క ఆర్టికల్ అలాగే అప్లికేషన్ ఫామ్ అప్లై చేయడానికి లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో మీకు లింక్ అయితే ఇస్తాను. ఆ యొక్క లింక్ ద్వారా మీరు ఈ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే మనం లేట్ చేయకుండా ఆంధ్రప్రదేశ్లో ఉచిత ఇళ్ల స్థలాల పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే తీపి కబురు అయితే అందించనుంది. అయితే దానికి సంబంధించి మనకి ఎవరైతే ఈ యొక్క పథకానికి సంబంధించి మనకి పిఎంవై ఎన్టీఆర్ నగర్ కింద దీనికి పేరైతే పెట్టడం జరిగింది. సో గత ప్రభుత్వంలో ఇది జగనన్న కాలనీలుగా మనకి పేరైతే ఉండేది. దాన్ని ఇప్పుడు ప్రస్తుత ఏపీ ప్రభుత్వం పిఎంవై ఎన్టీఆర్ నగర్ ఈ యొక్క ఉచిత ఇళ్ల స్థలాల పథకానికి సంబంధించి ఈ విధంగా పేరైతే పెట్టారు. సో దీని యొక్క పథకానికి సంబంధించి ఎవరైతే గృహ నిర్మాణం కలగలనే లక్ష్యంతో పిఎంవై నగర్ ఈ యొక్క ఎన్టీఆర్ నగర్ కార్యక్రమం కింద ప్రభుత్వం అయితే ప్రారంభించనుంది. దీనికి సంబంధించి మనకి ఎవరైతే భూమి లేని ప్రజలు ఉన్నారో వారికి ఉచితంగా ఇళ్ల స్థలాలు అయితే కేటాయిస్తుంది, ఓకేనా? అయితే మనకి ఈ యొక్క ఏదైతే ఉచిత ఇళ్ల స్థలాలు ఉన్నాయో వాటిని మహిళల పేరుతో పట్టాలుగా మంజూరు చేస్తుంది. దీనికి సంబంధించిన అర్హతలు మనం ఒకసారి చూసినట్లయితే కనుక మనకి దీనికి సంబంధించి అనంతరం ఇళ్ల నిర్మాణానికి కూడా ఆర్థిక సాయం అయితే చేస్తుంది. దీని యొక్క పథకానికి సంబంధించి ఉద్దేశాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. అర్హతలు ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో ఆంధ్రప్రదేశ్లో మీరు ఆంధ్రప్రదేశ్లో నివాసితులై ఉండాలి. అలాగే ఎవరైతే మీ యొక్క కుటుంబం బీపీఎల్ అంటే బిలో పావర్టీ లైన్ జాబితాలో ఉండాలి. ఇక అలాగే ఇల్లు లేదా స్థలం కలిగి ఉండకూడదు, ఓకేనా? మీకు ఇల్లు కానీ లేదా మీకు ఆల్రెడీ స్థలం కానీ ఉంటే కనుక మీరు అనర్హులు. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అయితే ముందుగా ప్రాధాన్యత ఇస్తారు. ఇక అలాగే వితంతువులు అలాగే మహిళా ప్రధాన కుటుంబాలు మనకి అర్హత అయితే పొందవచ్చు. అయితే మనకి దీని యొక్క దరఖాస్తు విధానం, దీని యొక్క దరఖాస్తు ఫారంకి సంబంధించి మనం తెలుసుకోబోయే ముందు ఉచిత ఇంటి స్థలాల రూల్స్ అనేవి మనకి ఒక జీవో నెంబర్ 23 ప్రకారం కొన్ని రూల్స్ అయితే ప్రొవైడ్ చేశారు. సో దీనికి సంబంధించి ఎవరైతే ఈ యొక్క ఉచిత ఇల్లు పథకం స్థలం కావాలనుకుంటున్నారో మీకు ఈ యొక్క అర్హతలు ఖచ్చితంగా ఉండాలి. దానికి సంబంధించి చూద్దాం. ముందుగా ఉచితంగా ఇంటి స్థలాలు అనేవి రాష్ట్రంలో అర్హులైన పేదలకు కేటాయిస్తారు, ఓకేనా? ముందుగా అర్హులైన పేదలు ఎవరైతే ఉన్నారో వారికి కేటాయిస్తారు. గ్రామీణ ప్రాంతాల్లో గరిష్టంగా 3 సెంట్లు భూమి ఇవ్వబడుతుంది. పట్టణ ప్రాంతాల్లో గరిష్టంగా 2 సెంట్లు భూమి అయితే కేటాయిస్తారు. ఇక లబ్ధిదారుడు ఎవరైతే ఉన్నారో అప్లై చేసుకోవడానికి తెల్ల రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. అలాగే ఆంధ్రప్రదేశ్ చెందిన వారై ఉండాలి. అదే విధముగా కుటుంబంలో ఎవరికైనా సరే ఇంటి స్థలం ఉండకూడదు.
ఇక అదే విధముగా మనకి ప్రభుత్వ ఉద్యోగులు లేదా పెన్షనర్లు, అంటే ప్రభుత్వ పెన్షనర్లు ఎవరు కూడా ఉండకూడదు. మనకి ప్రభుత్వ పెన్షనర్లు అయితే ఉద్యోగం పొంది ఆల్రెడీ రిటైర్ పెన్షన్ పొందుతారు కదా వాళ్ళు, ఓకేనా. సో ప్రభుత్వ ఉద్యోగులు కానీ పెన్షనర్లు కానీ మీ యొక్క కుటుంబంలో ఎవరు ఉండకూడదు. ఇక అలాగే మీకు ఇప్పటికే భూమి కలిగి ఉంటే కనుక మీరు అనర్హులు, మీకు కేటాయింపు అయితే ఉండదు, ఓకేనా. ఇక అలాగే చెల్లుబాటు అయ్యే ఆధార్, రేషన్ కార్డు తప్పనిసరి. సో ఎవరైతే మీరు అప్లై చేయాలనుకుంటున్నారో మీకు ఖచ్చితంగా ఆధార్ కార్డు అనేది, రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇక ఇప్పటివరకే మీకు ఇంటి స్థలం ఇప్పటికే ప్రభుత్వ పథకాల ద్వారా పొందిన వారు మీరు మళ్ళీ అర్హులు కారు. అంటే గత ప్రభుత్వంలో కానివ్వండి లేదా ముందు ఎప్పుడైనా సరే మీకు ఇంటి స్థలం కానీ వచ్చి ఉంటే మీరు మరలా ఈ యొక్క ఇప్పుడు పెట్టుకోవడానికి అర్హులు కారు. ఇక అలాగే మైనర్ వయస్సులో ఉన్న వారికి స్థలం ఇవ్వబడదు. సో ఎవరైతే మైనారిటీ తీరకుండా ఉంటారో వారు అప్లై చేసుకున్నా మీకు ఈ యొక్క ఇళ్ల స్థలం అయితే ఇవ్వబడదు. ఇక అలాగే మున్సిపాలిటీల్లో ప్రభుత్వ భూములు లభ్యత ఉన్నచో మాత్రమే ఇవ్వబడుతుంది. ఒకవేళ మున్సిపాలిటీలు ఎవరైతే ఉంటారో వారు ప్రభుత్వ భూములు లభ్యత ఉన్నచో మాత్రమే ఇవ్వబడుతుందని చాలా క్లియర్ అండ్ కట్గా తెలియజేశారు. అలాగే మనకి ఇక్కడ స్థలం లేని చోట ఏం చేస్తారంటే కనుక ఏపీ టిడ్కో లేదా ఇతర ప్రభుత్వ ఏజెన్సీల ద్వారా నిర్మాణాలు అయితే చేస్తారు. ఇక అలాగే స్థలానికి లీగల్ ఇబ్బందులు ఉండకూడదని, ఇక కుటుంబంలో ఒక్కరికి మాత్రమే ఈ యొక్క పథకం అయితే లబ్ధి వర్తిస్తుంది, ఓకేనా. అలాగే గిరిజనులు ఎవరైతే ఉంటారో వారికి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఇక స్థలం కేటాయించిన తర్వాత మనకి 2 సంవత్సరాల్లో ఇల్లు నిర్మించాలి. ఒకవేళ మీకు స్థలం కేటాయిస్తే దీనికి మీరు 2 సంవత్సరాల్లో ఇల్లు నిర్మించాల్సి ఉంటుంది. ఒకవేళ ఇంటి స్థలం మీరు వేరే వారికి అమ్మడమైనా లేదా వేరే వారికి ఇవ్వడమైనా అది నిషేధం. ఇక మనకి స్థలాల లేఅవుట్ సర్వే అప్రమత్తంగా చేయాలని చెప్పి చాలా క్లియర్ అండ్ కట్గా చేశారు. దీనికి సంబంధించి సర్వే అనేది మనకి చేస్తూ ఉంటారు సర్వేయర్స్. సో ఇక మీకు ఎవరైతే ప్రతి లబ్ధిదారుడికి స్థలం ఉంటుందో సో స్థలానికి సంబంధించి పట్టా అయితే ఇవ్వబడుతుంది, ఓకేనా. సో జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఈ యొక్క లబ్ధిదారుల ఎంపిక అయితే జరుగుతుంది. అలాగే గ్రామ సచివాలయం ద్వారా పరిశీలన అయితే నిర్వహిస్తారు, ఓకేనా. సో ఎంపికైన లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వారి జాబితా గ్రామంలో ప్రదర్శిస్తారు. సో మీ యొక్క మీరు ఎలా అప్లై చేసుకోవాలని మీకు ఫర్దర్గా చెప్తాను, ఒకసారి మీరు క్లియర్ అండ్ కట్గా చెక్ చేయండి, ఓకేనా. సో ఎంపికైన లబ్ధిదారుల జాబితా అనేది గ్రామంలో ప్రదర్శిస్తారు. మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే గ్రామ సభలో మీరు పరిష్కరించడం జరుగుతుంది. ఇక అలాగే ఖాళీ భూములు సేకరించడానికి ప్రైవేట్ భూములు కొనుగోలు చేయొచ్చు అని చెప్పి మనకి రూల్స్ అయితే రావడం జరిగింది. అలాగే మనకి కుటుంబ ఆదాయం వచ్చి 10,000 రూపాయలు గ్రామీణ ప్రాంతం, 12,000 రూపాయలు అయితే పట్టణ ప్రాంతంలో లోపల ఉండాలి, ఓకేనా. 10,000 రూపాయలు మించకూడదు, 12,000 రూపాయలు పట్టణ ప్రాంతాల్లో అయితే దాటి ఉండకూడదు. ఇక అర్హత కలిగిన మహిళల పేరు మీద స్థలం అయితే కేటాయింపు ఉంటుంది. ఇక స్థలంలో స్వయంగా నివసించాల్సిన నిబంధన అయితే ఉంటుంది. సో మీకు స్థలం వచ్చాక మీరు నివసించాల్సిన నిబంధన అయితే ఉంటుంది. ఇక ఓపెన్ ప్లాట్లు, అందుబాటులో ఉన్న స్థలాలు మాత్రమే ఇచ్చే వీలు.
ఓకేనా? ఇక లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియలో ఖచ్చితంగా పారదర్శకత ఉంటుందని తెలియజేస్తూ ఉన్నారు. సో ఇక అలాగే మనకి తాజా సమాచారం చూసుకున్నట్లయితే అన్ని జిల్లాల్లో కూడా కొత్త లేఅవుట్లు అయితే ప్రభుత్వం అభివృద్ధి చేస్తూ ఉంది. అయితే మహిళల పేరుపై పట్టాలు మంజూరు చేయాలని, అలాగే నిరుద్యోగులు మరియు వితంతువులు ఎవరైతే ఉన్నారో వారికి ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వాలని ఈ యొక్క పథకం అయితే త్వరలోనే ప్రారంభిస్తున్నారు. అయితే మీరు అప్లై చేసుకోవడానికి మీరు ఏం చేస్తారంటే కనుక ఇక్కడ కనబడుతుంది కదా, ఈ విధంగా మీకు అప్లికేషన్ అయితే ఉంటుంది. ఓకేనా? ఈ యొక్క అప్లికేషన్ ఎలా ఫిలప్ చేయాలనేది కూడా మీకు క్లియర్ అండ్ కట్గా ఇప్పుడు లైవ్లో చూపిస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఓకేనా? ఈ విధంగా మీకు ఇక్కడ ముందు మనకి ఏదైతే దరఖాస్తు ఉందో ఈ యొక్క దరఖాస్తు మీకు కావాలి కాబట్టి మీరు డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే మన వెబ్సైట్లోకి వెళ్ళి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. గూగుల్లోకి వెళ్ళి rkcompetitiveadda.com అని సెర్చ్ చేస్తే మన వెబ్సైట్ అయితే వస్తుంది. లేదా ఆ యొక్క పోస్ట్ లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ యొక్క లింక్ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా రావడం జరుగుతుంది. సో వచ్చాక మీరు ఏం చేస్తారంటే మీ యొక్క గ్రామ సచివాలయం నెంబర్, మీ యొక్క ఇక్కడ పైన సమాచారం ఉంది కదా, అది వదిలేయండి. సో అది మీకు ప్రస్తుతానికి వాలంటీర్ వ్యవస్థ లేదు కాబట్టి మీరు అది ఫిలప్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ లబ్ధిదారుని వివరంలో ఉంది కదా, దాని దగ్గర మీరు లబ్ధిదారుని పేరు ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వారి యొక్క మహిళ పేరు ఇక్కడ రాయండి. మహిళ యొక్క తండ్రి లేదా భర్త ఎవరైతే ఉన్నారో ప్రస్తుతానికి వారి యొక్క భర్త అయితే భర్త పెళ్ళి అయిపోతే భర్త పేరు రాయండి. వయసు ఎంత అయితే అంత రాయండి. తర్వాత లింగము స్త్రీ పురుషుడు అని ఉంది కదా, ఆ యొక్క లింగము స్త్రీ దగ్గర మీరు స్త్రీ పెట్టుకోండి. పురుషుడైతే కనుక మీకు ఎలిజిబుల్ అయితే ఇచ్చే ఛాన్స్ అయితే చాలా తక్కువ ఉంటాయి. ఇక మతం అనేది మీరు ఏ మతం అయితే మతం సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీ యొక్క కులము, ఉపకులము, వృత్తి, ఆధార్ నెంబర్ ఇవన్నీ కూడా మీరు ఇక్కడ ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఫిలప్ చేసేసి దీంతో పాటు ఇక్కడ మీకు లబ్ధిదారుని చిరునామా, మీకు ఇల్లుంటే కనుక ఇక్కడ ఆల్రెడీ ఒకవేళ రెంట్కు ఉంటే కనుక ఆ యొక్క డీటెయిల్స్ అని ఇక్కడ ఇవ్వండి. ఇంటి నెంబరు, వీధి పేరు, గ్రామము, పంచాయతీ, మండలము, జిల్లా, పిన్ కోడ్, ఈ డీటెయిల్స్ అనేవి ఇవ్వండి. ఓకేనా? అలాగే ఈ యొక్క ఇంటి నివేశన స్థలం కొరకు అర్హత వివరములని ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ ఏం చేయాలంటే కనుక అవును కాదు, అవును కాదు అని ఉంది కదా, ఇక్కడ మీరు లబ్ధిదారులు మీకు తెల్ల రేషన్ కార్డు కలిగి ఉందా అని అడుగుతున్నారు. సో రేషన్ కార్డు కలిగి ఉంటే అవునని పెడతారు. అయితే ఆ యొక్క రేషన్ కార్డు నెంబరు అడుగుతుంది, ఇక్కడ రేషన్ కార్డు నెంబర్ వేయండి. ఓకేనా? అలాగే మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇల్లు కలిగి ఉన్నారా అంటే కాదు. సో ఇల్లు కలిగి ఉంటే మీకు ఆల్రెడీ మళ్ళీ ఇంటి స్థలానికి ఎందుకు? సో ఇల్లు లేకపోతే మీరు అప్లై చేస్తున్నారు కాబట్టి కాదని పెడతారు. ఒకవేళ ఉంటే కనుక అవునని పెడతండి. మీరు పెడితే కనుక మీ అప్లికేషన్ రిజెక్ట్ అవుతుంది. ఇక అలాగే ఆంధ్రప్రదేశ్లో ఇంటి స్థలం కలిగి ఉన్నారా, ఇల్లు అడిగారు ముందు, ఇప్పుడు ఇంటి స్థలం అడుగుతున్నారు, కలిగి ఉన్నారా? సో లేదు కాబట్టి మీరు అప్లై చేస్తున్నారు, సో కాదని పెట్టండి. తర్వాత మీకు ఎప్పుడైనా ముందు ప్రభుత్వంలో కానీ లేదైనా ఇదివరకు ఎప్పుడైనా సరే మీకు ఇల్లు కలిగి మంజూరు చేయబడిన లోన్ కానీ ఏమైనా హౌసింగ్ లోన్ కానీ ఏమైనా వచ్చిందా? సో వస్తే కనుక అవునని పెట్టండి, లేకపోతే లేదని పెట్టండి. తర్వాత లబ్ధిదారులు 2.5 ఎకరాల మాగాని కానీ లేదా 5 ఎకరాల మెట్ట భూమి కానీ కలిగి ఉన్నారా? సో ఉంటే ఉందని, లేదంటే లేదని పెట్టండి. తర్వాత ధృవీకరణ, మీరు ఇవన్నీకి సంబంధించి సైన్ అయితే చేయాల్సి ఉంటుంది. సో తర్వాత ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కనుక సెకండ్ ఫామ్లో మీరు ఏం చేయాలంటే ఇక్కడ ఇంకా మనకి నివేశ స్థలం కోసం అర్హుడై ఉన్నారా అని ఇవన్నీ కూడా 3 నుంచి 7 వరకు కూడా ఈ యొక్క ఎవరైతే సర్వే చేస్తారో ఆ యొక్క సర్వే చేసిన వారు సంతకాలు అయితే మీరు తీసుకుంటారు. ఇవన్నీ కూడా మీరు చేయాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ తేదీ, స్థలము, అలాగే గమనిక ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక కుటుంబంలోని లబ్ధిదారులు మహిళ అయి ఉండవలను, సదరు కుటుంబంలో మహిళ లేని యెడల పురుషుని పేరు లబ్ధిదారునిగా పరిగణించబడినని ఇక్కడ మనం క్లియర్ అండ్ కట్గా చెప్పడం జరిగింది. సో ఒకవేళ మహిళ లేకపోతే వారి కుటుంబంలో మహిళ ఉండి మనకి పురుషుడికి అప్లై చేసుకోవడానికి ఉండదు. మహిళ లేకపోతే కనుక మనకి పురుషుడి పేరు లబ్ధిదారునిగా పరిగణిస్తారు. సో ఇక అలాగే మనకి ఎవరైతే విచారణ అధికారి అంటే లేదా గ్రామ రెవెన్యూ అధికారి కానివ్వండి, లేదా పంచాయతీ కార్యదర్శి కానివ్వండి, లేదా వర్క్ ఇన్స్పెక్టర్ కానివ్వండి, సో ఇవరు ఎవరొకరు కూడా మీరు ఈ యొక్క సర్వే అనేది చేస్తారు. సో సర్వే చేశాక మీరు ఎలిజిబుల్లా కాదని చెక్ చేస్తారు. సో మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి ప్రస్తుతానికైతే అందుబాటులో లేదు. సో ఇది మీరు మీ యొక్క సచివాలయంలో విఆర్ఓ గారిని కానివ్వండి, లేదా ఎవరినైనా సంప్రదించి మీరు ఈ యొక్క సచివాలయంలో అప్లై చేసుకోవాలి. దీనికి సంబంధించి మీరు రేషన్ కార్డు, ఆధార్ కార్డు అనేది జత చేసి ఈ యొక్క అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని ఫిలప్ చేసుకుని మీ యొక్క సైన్ చేసి మీరు దీంతో పాటు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ యొక్క ఫోటో అనేది నమోదు చేసి మీరు పిన్ చేసి వాళ్ళకి ఇచ్చినట్లయితే వాళ్ళు ఈ యొక్క అప్లై చేయడం జరుగుతుంది. సో కొన్ని సచివాలయాల్లో అప్లై చేస్తున్నారు, ఇంకా కొన్ని సచివాలయాల్లో అప్లై చేయడం లేదు. సో మ్యాక్సిమం మీకు ఒక వారం రోజుల్లో మనకి ప్రారంభం అయితే అవుతుంది. సో దీనికి సంబంధించి ఈ విధంగా మొత్తం అప్లికేషన్లు తీసుకున్న తర్వాత ఒక సర్వే ప్రకారం మనకి గ్రామ పంచాయతీల వారీగా, సచివాలయాల వారీగా అర్హులైన లిస్ట్ అయితే ప్రదర్శిస్తారు. ఆ తర్వాత ఇళ్ల స్థలాల పంపిణీకి సంబంధించి మనకి ముందడుగైతే ప్రభుత్వం వేయడం జరుగుతుంది. ఓకేనా? సో మనకి గ్రామీణ ప్రాంతాల్లో అయితే చూసుకోవచ్చు. మనకి ఇక్కడ క్లియర్ అండ్ కట్గా గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్ల భూమి, పట్టణ ప్రాంతాల్లో గరిష్టంగా 2 సెంట్ల భూమి కేటాయిస్తారని తెలియజేశారు. సో ఎప్పటికప్పుడు మీకు ప్రభుత్వ పథకాలకు సంబంధించి సమాచారం అయితే మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను. సో దీనికి సంబంధించి అవసరమైన డాక్యుమెంట్స్ అనేవి ఎవరైతే ఆధార్ కార్డు కలిగి ఉంటారో రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా మీరు చేయించుకోండి, ఎందుకైనా మంచిది. అలాగే బ్యాంక్ అకౌంట్ కూడా మీరు తీసుకోండి ఒకవేళ లేకపోతే. ఆ యొక్క 4 కూడా మీరు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, ఈ యొక్క 6 డాక్యుమెంట్స్ కూడా రెడీ చేసుకోండి. ఒకవేళ మీకు స్థలం ఎలిజిబుల్ అయితే కనుక, వస్తే కనుక తర్వాత మనకి ఇవి ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఈ విధంగా మనకి ప్రభుత్వ పథకాల్లో భాగంగా ఇళ్ల స్థలాలకు సంబంధించి మనకి ఈ విధంగా అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి మన ఛానల్ ద్వారా ప్రొవైడ్ చేస్తాను. So thanks for watching. మీరు ప్రతి ఒక్కరు కూడా మన వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూప్స్లో జాయిన్ అవ్వండి. అందులో మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ డైలీ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నాను. ఓకేనా? Have a nice day. నచ్చితే ఈ యొక్క వీడియోని మీ యొక్క మిత్రులకి షేర్ చేయండి. మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అందరూ కలుసుకుందాం.